ప్రవీణ్ అన్న లాస్ట్ జర్నీ అంతిమయాత్ర చాలా ఘనంగా జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల నుండి ప్రవీణ్ అన్నను చివరి చూపుగా చూడడానికి వచ్చి ఆయన అంతిమయాత్రలో పాల్గొని చాలా ఘనంగా జరిగించారు. ఈ విషయమే నా తరపు నుండి, ప్రవీణ్ అన్న కుటుంబం తరపు నుండి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you so much all. మరొక విషయం ఏంటంటే, ప్రవీణ్ అన్న విషయమే క్రైస్తవ సంఘాలు పలు ప్రాంతాలలో నిరసన ర్యాలీలు చేపడుతున్నామని నాకు తెలియజేశారు. వాటిని నన్ను ఇన్వైట్ చేస్తున్నారు, కానీ నేను రాలేని పరిస్థితి. దయచేసి అర్థం చేసుకోండి. నా నుండి ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే, ప్రవీణ్ అన్న విషయంలో మనం ఏం చేస్తున్నా, ఏ కార్యక్రమాలు చేపడుతున్నా చాలా శాంతియుతంగా జరిగేలాగా చూసుకోండి. ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా కానీ, అల్లర్లు రేపే విధంగా కానీ ఉండకుండా మనం చేపట్టే ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో చాలా శాంతియుతంగా జరిగేలాగా మాత్రం చూసుకోండి. ఇది నా తరపు నుండి, ప్రవీణ్ అన్న కుటుంబం తరపు నుండి నేను చేస్తున్న రిక్వెస్ట్. ఎందుకంటే మన ప్రవర్తన, మన నోటి మాట క్రీస్తు ప్రేమను చాటే విధంగా ఉండాలి, దేవుని మహిమార్థమే జరగాలి. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని, నా రిక్వెస్ట్ని మీరు మనసులో ఉంచుకొని మీరు కార్యక్రమాలు చేపట్టవలసిందిగా కోరుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే, మనం కలిగి ఉన్న ఐక్యత, ప్రవీణ్ అన్న విషయంలో మనం చేస్తున్న పోరాటం, మన విప్లవం చాలా శాంతియుతంగా కొనసాగాలని కోరుకుంటున్నారు ప్రవీణ్ అన్న కుటుంబస్తులు. కాబట్టి దేవుని మహిమార్థమే.